Valmiki ఒక బోయవాడు.
మాకే.
మహా సుంటరి దొంగ, ఏం పని చేత కాదు. అడవికి పోయి తోపంటి పోయేటోళ్ళను కొట్టి దోసుకొని బతాడు. ఇదంతా ఆ శంకరుడు చూసిండు. అరే వీడు ఇట్లా మందిని చంపుతాడు, దోస్తాడు, ఏం కథ ఇది, వీనికి ఎట్లా జ్ఞానం చెప్పాలి? శంకరుడే స్వయంగా వచ్చిండు, బ్రాహ్మణ వేషం వేసుకొని దారికి అడ్డం వచ్చాడు. ఇట్లా మూట కట్టుకున్నాడు, ఏదో ధనములే. ఈ బోయవాడు, ఏయ్ అదే మూట ఇడితే అని ఆ శంకరుడికి అడ్డం పోతాడు. అరే కొడతావారు నన్ను, ఇదంతా ఎందుకురా? ఇటు ఈ మారు మాట్లాడకు. అరే నన్ను కొడతావు, ఎంతోమందిని చంపుతావు, ఈ పాపం అంతా ఎవరికిరా? నాకెందుకు, నా భార్య పిల్లలు తింటారు వాళ్ళకే. అరే అడిగిరాపో, అబ్బో నువ్వు తప్పించుకొని పోతావు అని కట్టేస్తాడు శంకరుని. అబ్బా, గుండె కళ్ళు శంకరుని కట్టేసిందంటే పాయ్ ఇంటికి పోయి అడిగే వరకు, ఏ అంత పాపం నీకే, నువ్వు ఏ కష్టమైనా చెయ్యి, తెస్తే మేము తింటాం, కానీ మాకెందుకయ్యా పాపం అనగానే వాని మనసంతా మారిపోయి ఉరికొచ్చి శంకరుని కాళ్ళు బ్రాహ్మణుని కాళ్ళు పట్టుకుంటాడు. అయ్యా ఈ పాపాలు తొలగే మార్గం చెప్పు, నేను చాలా మందిని చంపిన, దా బిడ్డ నా అని నా వెంబడి తీసుకుపోయి ఆ పెద్ద అడవి తీసుకుపోయి మర్రి కింద కూకుండా పెట్టి రామ రామ అని చెప్పు అని శబ్దం చెప్తే అక్కడ రామ రామ అని మంచి తపస్సు చేసారు. ఆ భగవంతుడు మెచ్చి ఆ సప్త ఋషులు వచ్చి ఆయనను తీసుకొని వైకుంఠాన్ని తీసుకుపోయారు. ఇక ఆయన యోగ దృష్టి మొత్తం వచ్చింది. అందుకని రామాయణం రాసిండు. రాకముందే, రాముడు పుట్టకముందే, ఈ చరిత్ర జరగకముందే రామాయణం ఇంత బుక్ రాశాడు. ఇంత ఎంత గొప్పవాడు Valmiki అంటే.